హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో ఏపీలో జూన్ నెల పెన్షన్లపై అదురుపే శుభవార్తను ప్రకటించడం జరిగింది సో జూన్ నెలలో కొత్త పెన్షన్స్ శాంక్షన్ చేయబోతున్నారు అలాగే మనకు జూన్ ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేయడం లేదు ఈ మే ముప్పై తేదీన పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉంది సో జూన్ ఒకటో తేదీన ఎందుకు పంపిణీ చేయడం లేదు సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం సో ఏపీలో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేయడం జరుగుతుంది అది కూడా ఉదయం ఏడు గంటల నుంచి గ్రామ వడ్డు సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి నెల పంపిణీ చేయడం జరుగుతుంది సో ఈ జూన్ నెలలో ఏంటంటే గనక ఒకటో తేదీన ఆదివారం వచ్చింది సో గతంలో మనకు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది ప్రతి నెలలో ఒకటో తేదీన సెలవు రోజు వస్తే గనక దాని ముందు రోజు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది సో అందువల్ల మనకు ఈ మే ముప్పై ఒకటో తేదీన అంటే శనివారం రోజు పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉంది మనకు ఇంకా రెండు రోజుల్లో అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది మ్యాక్సిమం మనకు శనివారం రోజు పంపిణీ చేస్తారు ఒకవేళ మే ముప్పై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ పూర్తి చేయకపోతే జూన్ రెండవ తేదీ నుంచి మిగిలిన పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా మనకు జూన్ ఒకటో తేదీన ఆదివారం వచ్చింది కాబట్టి పెన్షన్లు ఇవ్వరు సో ఇక తర్వాత చూసుకుంటే ఏపీలో మనకు కొత్త పెన్షన్లను శాంక్షన్ చేయడం జరుగుతుంది అంటే మనకు ఈ యొక్క వితంతు ఒంటరి మహిళలు ఉంటారు కదా సో వాళ్లకు కొత్త పెన్షన్స్ అనేవి శాంక్షన్ చేయడం జరుగుతుంది దాదాపుగా లక్ష మందికి పైగా ఈ పెన్షన్లను శాంక్షన్ చేస్తున్నారు సో ఎప్పుడు శాంక్షన్ చేస్తున్నారంటే జూన్ పన్నెండో తేదీన కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసిన వారికి కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది సో మనకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు ఏమీ శాంక్షన్ చేయలేదు ఇప్పుడు వచ్చేసి జూన్ పన్నెండవ తేదీన విత్తంతో పెన్షన్లు అలాగే ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పెన్షన్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది ఇక అలాగే మనకు పెన్షన్ అర్హత వాయిస్ని కూడా ప్రభుత్వం తగ్గింపు చేస్తామని చెప్పడం జరిగింది ఇది వరకే అంటే ఎస్సీ ఎస్టీ బిసి మైనార్టీలు ఉంటారు కదా వీళ్లకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అందిస్తామని చెప్పారు దానికి సంబంధించి కూడా విధి విధానాలు గైడ్ లైన్సు విడుదల చేయనుంది అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే దాదాపుగా ఐదు లక్షల మంది లబ్ధిదారులకు సంబంధించి వెరిఫికేషన్లో ఉన్నట్లు చెప్పడం జరిగింది అంటే అర్హులుగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది వాళ్ళకు కూడా కొత్త పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది సో ఈ రకంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు జూన్లో శాంక్షన్ చేస్తారు మళ్ళీ మనకు జనవరిలో కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది సో జూన్ పన్నెండవ తేదీన యొక్క వితంతువు ఒంటరి మహిళలకు కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తారు అలాగే మీరు పెన్షన్ అనేది ఒక నెల తీసుకోకపోతే రెండో నెలలో తీసుకోవచ్చు రెండో నెలలో కూడా తీసుకోకపోతే మూడో నెలలో తీసుకోవచ్చు ఇలా మూడు నెలల పెన్షన్స్ అనేది ఒకేసారి తీసుకోవచ్చు అది కూడా మనకు ఇదివరకే ప్రభుత్వం చెప్పడం జరిగింది సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్